ఒకప్పుడు మనకి ఆడియో రిలీజ్ ఫంక్షన్లు అనేవి ఉండేవి. ఆడియో రిలీజ్ ఫంక్షన్లు ఎప్పటి నుంచి అంటే యాక్చువల్గా చాలా సినిమాలు అడపా తడపా చేసేవి, కానీ సంతోషం సినిమా నుంచి మాత్రం చాలా పెద్ద పెద్ద ఈవెంట్లు చేయడం స్టార్ట్ చేశారు. ఆరుగురు గెస్ట్లు వచ్చడం, 6 పాటలు ఉంటే 6 పాటలు, 8 పాటలు ఉంటే 8 పాటలు, ఒక్కొక్క పాట ఒక్కొక్కరు ఆవిష్కరించి సినిమాకి సంబంధించి ఏమైనా ట్రైలర్ లాంటివి ఏమైనా ఉంటే అవి చూపించేసి, అప్పుడు ఆ క్యాసెట్లు ఆ నెక్స్ట్ డే నుంచి సీడీలు మార్కెట్లోకి వచ్చేవి. అందరూ ఆనందంగా కొనుక్కునే వాళ్ళు. ఆ పాటలు పాడుకుంటా పాడుకుంటా ఉంటే ఎప్పటికో 2 నెలలకి సినిమా రిలీజ్ అయ్యేది. అలా వచ్చినవే ఇవన్నీ కూడా. నువ్వే కావాలి, నువ్వు నేను, మనసంతా నువ్వే, నువ్వు నాకు నచ్చావు, ఓ బోల్డ్ సినిమాలు, ఒకటి కాదు రెండు కాదు, అన్ని పాటలు పాడుకుంటూనే ఉన్నాం. అవును వాళ్ళిద్దరు ఇష్టపడరు ఇట్లా చాలా వరకు. ఆ తర్వాత ట్రెండ్ అది పోయింది. నెక్స్ట్ ఏం జరిగిందంటే ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లు వచ్చాయి, చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాం, ఓకే. ఆ తర్వాత అప్పట్లో సినిమా రిలీజ్ అయ్యాక 150 రోజులు, 75 రోజులు ఇలాంటి ఫంక్షన్లు చేసుకునే వాళ్ళం, 175, లేదా ఆడియోకి సంబంధించి triple platinum disc, double platinum disc చేసుకునేవాళ్ళు ఆడియో ఫంక్షన్లో. ఇప్పుడు ఏంటంటే సక్సెస్ మీట్ అని ఒకటి ఆనందంగా చేసేసుకుంటున్నాం. సక్సెస్ మీట్ ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయో తెలియట్లా, ఆ సినిమాలు ఎవరు చూస్తున్నాడో తెలియట్లా, అన్ని కోట్ల కోట్ల కలెక్షన్లు ఎలా వస్తున్నాయో తెలియట్లా. సక్సెస్ మీట్ అని పెట్టేస్తున్నాం. సక్సెస్ మీట్ అంటే సినిమా సక్సెస్ అయిన తర్వాత పెట్టుకునే మీట్. సక్సెస్ మీట్ అని ఎందుకు అంటారంటే సినిమా సక్సెస్ అయ్యాక పెట్టుకునే మీట్ కాబట్టి దాన్ని సక్సెస్ మీట్ అంటారు. సో what happened, success అయిందని నీకు ఒక్క రోజులో ఎట్లా తెలుస్తుంది? ఆల్రెడీ వీకెండ్ కాగా అంటే సెకండ్ డేనే, నిన్న రిలీజ్ అయితే తెల్లారి, ఆ తర్వాత తెల్లారే పెట్టేసుకుంటున్నావు ఫంక్షన్లు, సంతోషమే. సక్సెస్ అయిందని నీకు ఎలా తెలిసింది? ఎలా తెలిసింది? థియేటర్లో బాగా ఆడుతుంది కదా అనుకున్నావు. అరే ఈ రోజు ఆడింది, ఓకే. అంటే నువ్వు ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చిన ప్రమోషన్స్ కాను ఏదో ఉంటుంది ఏదో ఉంటుందని నువ్వు చెబుతుంటే ఏముంటుందో ఏముంటుందో అని టికెట్లు కొనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడు కొంటారు? ఫ్రైడే, సాటర్డే, సండేకి ఆల్రెడీ కొనేసి ఉంటారు. ఫ్రైడే రోజు నీ అసలు విషయం బండారం బయటపడుద్ది. బట్ ఆల్రెడీ కొనుక్కున్నారు కాబట్టి, ఇంతకుముందు నువ్వు మనం చెప్పిన ఆ మాటలు నమ్మి ఆల్రెడీ కొన్నారు కాబట్టి ఖచ్చితంగా చూస్తారు, బాగున్నా బాగాలేకున్నా. అది సక్సెస్ అయినట్టు కాదు. వీకెండ్ తర్వాత థర్స్డే వరకు అయినా సరే, సరే వీకెండ్ పోతే పోయినా మండే రోజు కూడా జనాలు ఇబ్బడి ముబ్బడికి వచ్చేసి థియేటర్ల మీద పడి అసలు తొక్కిసలాటలు నలుగురు చచ్చిపోయే లెవెల్లో కొంటున్నారు టికెట్లు అంటే సరే నువ్వు సక్సెస్ అయ్యావు అనుకుందాం. లేదు థర్స్డేనే కాదు నెక్స్ట్ వీక్ కూడా అసలు ఎన్ని సినిమాల రిలీజ్లు ఉన్నా సరే వాటిని ఆపి ఈ సినిమానే కొనసాగిస్తున్నారు అన్నా కూడా సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఇవాళ రిలీజ్ అయితే తెల్లారి సక్సెస్ మీట్లు పెడుతున్నారు అంటే ఏ కోసానా సక్సెస్ అని. కొన్ని సినిమాలు ఉంటాయి పెట్టుకోవచ్చు, నేను చెప్తా ఎగ్జాంపుల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప ఉంది, అది ప్రీ రిలీజ్ బిజినెస్సే 1000 పైన చేసింది. ఆల్రెడీ సక్సెస్ కాబట్టి సక్సెస్ మీట్ పెట్టుకోవచ్చు తెల్లారి సినిమా రిలీజ్ అయినా. మన నాని హిట్ సినిమా ఉందా, హిట్ 3, అది రిలీజ్కి ముందే 100 కోట్ల బిజినెస్ చేసింది. అంటే తర్వాత వచ్చేవంతా బోనస్సే బేసిక్గా చెప్పాలంటే. మీన్స్ అంటే థియరిటికల్ రైట్స్ ఎక్కువకి, అంటే ఎక్కువకో తక్కువకో అమ్మినా ముందే బిజినెస్ అంతా వచ్చేసింది వీళ్ళకి. ఆ ఓటీటీ, ఆటీటీ, ఈటీటీ అని ఏదో ఒక టీటీ బిజినెస్లు అయితే వచ్చేసాయి. అలా 100 కోట్లు కలెక్ట్ చేసింది. It's okay, happy. కాకపోతే సమంత శుభం పాపం ముందుగా అయితే బిజినెస్ చేసుకోలేదు కాబట్టి తర్వాత రిలీజ్ అయ్యాక నిన్న పాజిటివ్ టాక్ ఏదో వచ్చింది కాబట్టి వాళ్ళు చేసుకోలేదులే, సమంత అయితే చేయలే, ఇంకా పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి it's okay, run అవుతుంది. ఏదో రోజు సక్సెస్ మీట్ కూడా పెడతారు, ఓకే. అప్పట్లో ఒక పెద్ద సినిమా 500 కోట్ల పెద్ద సినిమా తెల్లారేసరికి 186 కోట్లు వచ్చాయి మాకని చెబితే అందరూ ఎట్టొచ్చాయని అడిగారు. చివరికి అలా ఎలా వస్తాయని చెప్పి IT raids కూడా జరిగిన దాఖలాలు మనం చూసాం. నెక్స్ట్ ఆ నిర్మాత హ్యాపీ ఏం లేదండి ఉట్టిగానే అలా అన్నాం అని చెప్పి కూడా అన్నాడు. సరే పోన్లే, ఏదో మరీ ఓటమిని తట్టుకోలేక, జీర్ణించుకోలేక, కక్కలేక, మింగలేక, బతకలేక, చావలేక ఇలా చెప్పుకున్నారు అనుకుంటే సంతోషం. ఇప్పుడు తెల్లారితే సక్సెస్ మీట్, నువ్వు ఈ సక్సెస్ మీట్కి పెట్టే ఖర్చు ఏదో ఇంకొంచెం ఎక్కువ ప్రమోషన్లకే పెట్టుంటే ఓ 4 టికెట్లన్నీ ఎక్స్ట్రా తెగేవి కదా, ఇంకే ఊర్లో ఎవరైనా చూసేవాళ్ళు కదా. ఆల్రెడీ నెత్తి మీద తడి కూడా పడింది రిలీజ్కి ముందే, రిలీజ్ తర్వాత అది చాలని అన్నట్టు ఇంకా దాని మీద తాటికాయ పడితే ఎలా ఉంటుంది, అలా ఉంది పరిస్థితి. సో మళ్ళీ ఖర్చే కదా. ఇప్పుడు సక్సెస్ మీట్ పెట్టాలన్నా ఒక ఎవరో ఒక స్టార్ హీరోని ఇన్వైట్ చేస్తావు, వాళ్ళందరూ కలిసి అసలు ఎంత అద్భుతంగా తీశారో ఈ సినిమానని ఆ మొత్తం యూనిట్ని ఆ చివరి నుంచి ఈ చివరి దాకా అందరినీ పిలిచి వాళ్ళని సన్మానించి ఒక చెక్క ముక్క, ఓ ప్రశంసా పత్రం, లేదా ఎవరన్నా గెస్ట్ వస్తే ఓ పట్టు శాలువ, ఓ బొకే, ఇవన్నీ ఇచ్చుకుంటూ చేయాలి. మళ్ళీ వాళ్ళని మేపిగానే పంపడానికి వీలు లేదు. మామూలు మేపడం కాదు, సినిమా వాళ్ళ పార్టీ కాబట్టి ఖచ్చితంగా కాక్టైల్ పార్టీయే ఉండాలి. ఈ చండాలమంతా చేసుకోవడానికి ఒక పెద్ద చెప్పుకోదగ్గ వెన్యూ అయి ఉండాలి మళ్ళీ. సో దీనికైనా సరే ఖర్చే కదా, అఫ్ కోర్స్. దేనికి అంత అవసరమే ఉంది అంటే, పోనీ ఒకవేళ థియేటర్ నుంచి సినిమా వెళ్ళిపోయినా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే మళ్ళీ ఓటీటీలోనో టీవీలో రిలీజ్ అయినప్పుడు అరే దీన్ని ఎందుకు మిస్ అయ్యాం మేము థియేటర్లో అని చూసిన సినిమాలు కూడా ఉన్నాయి. అలా కూడా సక్సెస్ అవుతారు, పర్వాలేదు, మంచి పేరు ఉంటుంది, మిగిలిపోతుంది, సినిమా బాగుంటాయి, సినిమా బాగుంటాయి. అలా కాకుండా ఊరికే సక్సెస్ మీట్లు పెట్టి వెర్రి వెదవలం అయిపోతున్నాము మనకు తెలియకుండా మనమే. ఎప్పుడు సక్సెస్ అయింది, ఎవడు చూశాడు, ఏమైంది, వీళ్ళు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారని. అండ్ ఒక పెయిన్ ఏంటో మనకు తెలియకుండానే ఉంటుంది. ఇప్పుడు నేనే ప్రొడ్యూసర్ అనుకుందాం, ఆల్రెడీ సినిమా ఫ్లాప్ అయింది అంటే ఈ మొహాలను మళ్ళీ చూడొద్దు అనుకుంటాడు ఎవరైనా సరే. మళ్ళీ సక్సెస్ మీట్ పెట్టి పనిచేసిన వాళ్ళందరినీ పక్కన నిలబెట్టి మేమే ఈ కళాఖండాన్ని తీసింది అని వాళ్ళకి చెప్పడం ఎందుకు, వీళ్ళందరి మొహాలు మళ్ళీ చూడడం ఎందుకు, అవసరం ఏంది, ఒక పీడకలలాగా మర్చిపోతే అయిపోయింది. బట్ యాక్చువల్గా చెప్పాలి అంటే సినిమాలు ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు? మీరు ఫస్ట్ కథను నమ్ముకోవట్లే. ఒక కథ వస్తే తర్వాత ప్రొడ్యూసర్ని ఎత్తుక్కొని తర్వాత ఇందులో ఎవరు చేస్తే బాగుంటుందండి అని మాట్లాడుకుంటే అది వేరే విషయం. ఇప్పుడు ఏం లేదు, ఊరికే అడ్రస్ లేని ఏదో ఒకడు పెద్ద స్టార్ అని చెప్పుకొని వాడి డేట్లు కొంటున్నారు ఫస్ట్. వాడి డేట్లు దొరకకపోతే ఏంటో అన్నట్టు ఆ డేట్లు కొని తర్వాత డైరెక్టర్ని పెట్టుకొని వీడిని ఇరికించేలా ఒక కథ సృష్టించుకొని దాని చుట్టూ హీరోయిన్ తిరగడం, దాని చుట్టూ ఇంకెవరో తిరగడం, ఇంకెవరెవరెవరెవరెవరెవరో అయిపోయింది సినిమా. నెత్తి మీద తడిగుడ్డ కాక ఏం పడొద్దు. ఎన్ని కోట్లు పెట్టారండి బలగం సినిమా హిట్ అవ్వాలా? ఎన్ని కోట్లు పెట్టారు కోర్టు హిట్ అవ్వాలా? అంటే కథలో పట్టు ఉంటే ఎవరైనా వస్తారు, చూస్తారు, థియేటర్ వరకు వచ్చి మరీ చూస్తారు. ఓటీటీలోనే హిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అలా కాకుండా ఊరికే సరదాగా సినిమాలు ఏదో తీసి, అడ్డమైన సినిమాలన్నీ తీసి జనం మొహం మీద కొట్టి, వాళ్ళందరూ మళ్ళీ మీ మొహం మీద ఏదో కొట్టేసరికి ఎక్కడ పరువు పోద్దో అని చెప్పేసి సక్సెస్ మీట్ ఒకటి మేము సక్సెస్ అయ్యాము తర్వాత చూసుకుందాంలే మళ్ళీ కలుస్తామని చెప్పి వెళ్ళిపోయి పరువు పోతుంది. ఇలాంటివన్నీ చేయకండి. సినిమాస్ నిజంగా సక్సెస్ కాదో తెలిసిపోతుంది. ఆడియన్స్ వచ్చి నిజంగా తెలివైన వాళ్ళే అందరూ ఆన్లైన్లోనే కొంటున్నారు. ఒకప్పుడు అంటే అర్థమయ్యేది కాదు, ఇప్పుడు ఆన్లైన్. ఒకప్పుడు థియేటర్ లోపలికి వచ్చేవాడు కాదు, బయట హౌస్ఫుల్ బోర్డు పెడితే అటు నుంచి అటే వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు ఆన్లైన్లో చూస్తున్నారు కదా, అన్నీ గ్రీన్లే ఉంటే నువ్వు సక్సెస్ మీట్ ఎలా పెట్టుకుంటావు? అది సంగతి. ఊరికే సక్సెస్ మీట్లని పెట్టుకొని నవ్వుల పాలు అవ్వకుండా ఉంటే better. Thank you so much.